హాయ్, హలో, నమస్తే, welcome to Chakri bulls. యావన్ మంది ఒంగోలు జాతి అభిమానులు ఎంతో ఆతృతగా, ఆసక్తిగా, ఉత్కంఠభరితంగా ఎదురు చూస్తున్నటువంటి మహానంది మహాసంగ్రామానికి తెరలేవనుంది. మహారాజు ధీరాలేని మహానంది మహాసంగ్రామం ఎలా ఉండబోతోందా అని యావత్ మంది రైతు సోదరులు, విశ్లేషకులు ఎవరికి తోచిన విధంగా వారు లెక్కలు వేసుకుంటున్నారు. క్రికెట్లో ప్రపంచ కప్ ఎలాగో బండలాగుడు పోటీల్లో మహానందికి అంతటి ప్రాచుర్యం ఉంది. అలాంటి మహానంది పోటీలు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖు
రణరంగానికి మహానంది సిద్ధమైంది.
మహానంది హ్యాట్రిక్ విజేత ధీరా మరణం తర్వాత మహారాజు ధీరాలేని మహానంది మహాసంగ్రామం మరింత ఉత్కంఠభరితంగా ఉండబోతోంది. ప్రపంచ కప్పు లాంటి మహానంది పోటీలకు మహామహులు సైతం వారి వారి ఎడ్ల జతలను సిద్ధం చేసుకుని ఉన్నారు.
ఎప్పుడు
ఇప్పుడు ఏకపక్షంగా విజేత ఎవరో ముందే ఊహించే విధంగా జరిగే మహానంది మహాసంగ్రామం ఈసారి మాత్రం ఎవరూ ఊహించని విధంగా రసవత్తరంగా, పోటా పోటీగా, ఎంతో ఆసక్తిగా ఉండబోతున్నాయి.
ఈసారి
ఫిబ్రవరి ఇరవై ఏడున జరిగే ప్రపంచ కప్ లాంటి మహానంది పోటీలలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను మహానంది విజేతగా ఎవరు అవతరించనున్నారని ఎవరికి తోచిన విధంగా విశ్లేషకులు లెక్కలు వేసుకుంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు విజేత అయిన డిపెండింగ్ ఛాంపియన్ భీముడు ఛత్రపతి ఎడ్ల జత విజేతగా నిలుస్తాయా?
మరొకసారి
మూడవసారి హ్యాట్రిక్ విజయంలో ధీరాకు తోడై నిలిచిన బోడిగిత్త విజేతగా నిలిచి మూడు సంవత్సరాల రేసులో నిలుస్తుందా? అప్రతిహత విజయాలతో దూసుకుపోతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారి వీర నరసింహారెడ్డి గిత్త ఈసారి చక్రం తిప్పుతుందా? మహానందిలో విజేతగా నిలవాలని ఉవ్విళ్ళూరుతున్న పిఆర్ మెమోరియల్ వారి అఖండ హిట్లర్ గిత్తల జత ఈసారి విజేతగా నిలవగలుగుతాయా? ధీరా తర్వాత అంతటి ఫ్యాన్ ఫాలోయింగ్ కలిగిన గిత్త ఏదైనా ఉంది అంటే అది సింహానే అన్న విషయం ప్రతి ఒంగోలు జాతి అభిమానికి తెలియని విషయం కాదు. అలాంటి సింహ వన్ ఇయర్ కంబ్యాక్ తర్వాత సింహ టూ పాయింట్ ఓగా బరిలోకి దిగి మహానంది బండను లాగి ఆర్కే బుల్స్ అధినేత అయినటువంటి రామకృష్ణ చౌదరి గారికి మహానంది కప్పును బహుమతిగా ఇవ్వగలుగుతుందా? ఎవరి అంచనాలు లేకుండా మేళ్లచెరువు సబ్ జూనియర్ విభాగంలో బరిలోకి దిగి ట్రాక్టర్ బహుమతిని కైవసం చేసుకున్న కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ మైదుకూరు వారి జత ఈసారి మహానంది విజేతగా నిలిచే ఛాన్స్ ఉందా? అందరి అంచనాలను తలకిందులు చేస్తూ అండర్ డాగ్స్గా బరిలోకి దిగి ఎస్బీఆర్ బుల్స్ సర్దార్ తల్వార్ గిత్తల జత ఈసారి మహానంది విజేతగా అవతరించే అవకాశం ఉందా? అందరి అంచనాలను తలకిందులు చేస్తూ అరుదుగా మహానంది పోటీల్లో పాల్గొనే ఎంసీఓఆర్ మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ అవుటుపల్లి వారు తమ ఎడ్ల జతలతో మహానంది పోటీలకు వచ్చి మహానంది విజేతగా నిలిచే అవకాశము లేకపోలేదు. మహానంది బండలాగుడు పోటీలంటేనే మనకు గుర్తొచ్చే లెజెండరీ డ్రైవర్, మహానందిలో ఐదు సార్లు విజేత అయినటువంటి గొప్ప రథసారథి, ఎన్నో శాసనాలు నెలకొల్పిన ప్రముఖ రథసారథి గొటిక నాగిరెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత కూడా మహానంది పోటీల్లో పాల్గొని విజేత అయ్యే ఛాన్సు లేకపోలేదు. ఇన్ని విశ్లేషణల మధ్యన హెవీ హెవీ కాంపిటీషన్ జతలతో హోరాహోరీగా ఉత్కంఠభరితంగా సాగే మహానంది మహాసంగ్రామం ఈసారి ఎంతో ఆసక్తిగా రసవత్తరంగా ఉండబోతోంది.
క్రికెట్ ఆడే ప్రపంచ దేశాలు ఒక్కసారైనా క్రికెట్ ప్రపంచ కప్ను గెలవాలని ఏ విధంగా అయితే కలలు కంటూ ఉంటాయో, ఒంగోలు జాతి పశుపోషణ చేసే ప్రతి పశు పోషకుడు కూడా ఒక్కసారైనా మహానందిలో గెలవాలని కలలు కంటూ ఉంటాడనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
దాదాపు ఐదు ఆరు దశాబ్దాల చరిత్ర కలిగిన
మహానంది బండలాగుడు పోటీలలో పాల్గొని విజేత అయి చరిత్రలో తనకంటూ కొన్ని పేజీలు లిఖించుకోవాలని ప్రతి ఒంగోలు జాతి పశుపోషకుడు కూడా కలలు కంటూ ఉంటాడు.
అంతటి చారిత్రాత్మకమైన మహానంది బండలాగుడు బల ప్రదర్శన పోటీలు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం మహానంది మండలం మహానంది పుణ్యక్షేత్రంలో ప్రతి సంవత్సరం మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క మహానందిలో నిర్వహించే అఖిల భారత ఒంగోలు జాతి బల ప్రదర్శన పోటీలలో వరుసగా మూడు సంవత్సరాలు విజేతగా నిలిచిన ఎడ్ల జత యజమానికి మూడు కేజీల వెండి నందిని కేఎన్ రావు గారి జ్ఞాపకార్థం బహూకరించడం జరుగుతుంది. అలాగే రెండు కేజీల వెండి నందిని Daksha group construction managing director ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారి సంపూర్ణ సహకారంతో వరుసగా మూడు సంవత్సరాలు హ్యాట్రిక్ విజేతకు రెండు కేజీల వెండి నందిని కూడా బహూకరించడం జరుగుతుంది. మొత్తం రెండు నందులు హ్యాట్రిక్ విజేతకు అందించబడతాయి. ఇప్పటి వరకు మహానంది పుణ్యక్షేత్రంలో మూడు గిత్తలు హ్యాట్రిక్ విజేతలుగా నిలవడం జరిగింది. జిల్లెల్ల నాగిరెడ్డి గారి వేమవరం గిత్త, అలాగే R N Reddy Nandi breeding bull centre వారి గాండీవం గిత్త, అలాగే డివిఆర్ మెమోరియల్ దేవభక్తుని చక్రవర్తి గారి ధీరా గిత్త వరుసగా మూడు సంవత్సరాలు హ్యాట్రిక్ విజయం నమోదు చేసి పంచలోహ శాశ్వత వెండి నందిని కైవసం చేసుకున్నటువంటి గిత్తలు ఇవి.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు బల ప్రదర్శన పోటీలు నంద్యాల జిల్లా శ్రీశైల నియోజకవర్గం మహానంది మండలం మహానంది పుణ్యక్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీశైల ఎమ్మెల్యే శ్రీ బుద్ధా రాజశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, టీడీపీ రైతు మండలి ఆధ్వర్యంలో ఈ యొక్క పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మొత్తం మూడు విభాగాల్లో పోటీలు జరుగుతాయి.
సీనియర్స్ విభాగం, సబ్ జూనియర్ విభాగం, న్యూ కేటగిరీ విభాగం. ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదవ తారీఖు సీనియర్స్ విభాగం. ఈ యొక్క విభాగానికి మొత్తం ఐదు బహుమతులు ప్రకటించడం జరిగింది. మొదటి బహుమతిగా లక్ష ఇరవై ఐదు వేలు, రెండవ బహుమతిగా ఎనభై వేలు, మూడవ బహుమతిగా అరవై వేలు, నాలుగవ బహుమతిగా నలభై వేలు, ఐదవ బహుమతిగా ముప్పై వేల రూపాయలు. అలాగే సీనియర్స్ విభాగంలో వరుసగా మూడు సంవత్సరాలు విజేతలైన ఎడ్ల జత యజమానులకి కెఎన్ రావు గారి జ్ఞాపకార్థం నిర్మించిన మూడు కేజీల వెండి నందిని బహూకరించడం జరుగుతుంది. అలాగే Daksha group construction managing director Ummadi Madan Mohan Reddy గారు అనంతపురం వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడిన రెండు కేజీల వెండి నందిని కూడా బహూకరించడం జరుగుతుంది హ్యాట్రిక్ విజేత. అలాగే ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదవ తారీఖు సబ్ జూనియర్స్ విభాగానికి పోటీలు జరుగుతాయి. ఈ యొక్క పోటీలకు మొదటి బహుమతిగా డెబ్బై ఐదు వేల రూపాయలు, రెండవ బహుమతిగా అరవై వేల రూపాయలు, మూడవ బహుమతిగా యాభై వేలు, నాలుగవ బహుమతిగా నలభై వేలు, ఐదవ బహుమతిగా ముప్పై వేల రూపాయలు బహుమతులు ప్రకటించడం జరిగింది. అలాగే ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదవ తేదీ న్యూ కేటగిరీ విభాగం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా అరవై వేల రూపాయలు, రెండవ బహుమతిగా యాభై వేలు, మూడవ బహుమతిగా నలభై వేలు, నాలుగవ బహుమతిగా ముప్పై వేలు, ఐదవ బహుమతిగా ఇరవై వేల రూపాయలుగా బహుమతులు కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి యావత్ మంది రైతు సోదరులు, అలాగే పశు ప్రేమికులు, పశు పోషకులు మీ యొక్క ఎడ్ల జతలతో హాజరై ఈ యొక్క పోటీలను విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Chakri bulls YouTube channel తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదవ తారీఖు జరిగే సీనియర్స్ విభాగంలో పోటీలు ఎంతో ఉత్కంఠంగా, ఆసక్తిగా జరుగుతున్నాయి. హెవీ హెవీ కాంపిటీషన్ జతలు కూడా పాల్గొంటున్నాయి. కాబట్టి యావత్ మంది ఒంగోలు జాతి అభిమానులు ఈ యొక్క పోటీలకు ప్రత్యక్షంగాను అలాగే లైవ్ ద్వారా వీక్షించగలరని Chakri bulls YouTube channel తరపు నుంచి ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. అలాగే Chakri bulls YouTube channel నుంచి లైవ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. యావత్ మంది రైతు సోదరులు ఈ విషయాన్ని గమనించి ఎవరైనా ప్రత్యక్షంగా వీక్షించకపోతే లైవ్ ద్వారా కూడా మీరు వీక్షించవచ్చు Chakri bulls YouTube ఛానల్లో. Thank you for watching. జై హింద్.